నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 275 రూపాయల 50 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 629 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 290 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 580 ఫిల్స్, 30,000 రూపాయలకు 108 దినార్ల 870 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 145 దినార్ల 160 ఫిల్స్, 50,000 రూపాయలకు 181 dinar 450 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 362 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 275 రూపాయల 35 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 15 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 275 రూపాయల 50 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.